Good morning leaders, good morning. మనం ఇక్కడ చౌటుప్పల్ సర్నేనిగూడెంలో పత్తికి మన అగ్రి ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. చూడండి లీడర్స్, ఈ ప్రోడక్ట్ ఏమో ఇక్కడ మనము వాడించని పొలం, అంటే బయట ప్రొడక్ట్స్ వాడారు. ఇది ఒక ఎకరాకు వచ్చేసి బయట పొలం వాడారు. సో రిజల్ట్ మాత్రం సార్కి అనుకున్నంత విధంగా రాలేదు. మనం ఇంకా వాడించిన, అంటే మన అగ్రి ప్రోడక్ట్ వాడిన రిజల్ట్ ఎలా వచ్చింది, మరి ఎంత మొగ్గ వచ్చింది అనేది మనకు ఒకసారి వీడియో రూపంలో చూడండి. ఇది వాడి బయట ప్రోడక్ట్ వాడడం వల్ల ఆకు అనేది పెద్దగా అంత ఇట్లా హోల్స్ పడడం కానీ, ముడత రావడము, పిలకలు అనేది సరిగ్గా రాకపోవడం, మొగ్గ దశ అనేది తక్కువ వచ్చి వచ్చిన పూత రాలిపోవడం జరుగుతుంది. ఇక్కడ సారుకున్న ప్రాబ్లం ఏంటి, బయట ప్రొడక్ట్స్ వాడడం వల్ల చూడండి పిందెలు అంతా ఇట్లా మొగ్గలు వాడిపోయినట్టుగా, పూత సరిగ్గా రాకుండా పూత వచ్చిన పూత రాలిపోవడం జరుగుతుంది. సో మనం ఇచ్చిన అగ్రి ప్రోడక్ట్లో వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్ మన పత్తికి ఏవైతే ఇచ్చినామో దానికి వచ్చిన రిజల్ట్ మీకు ఒకసారి వీడియో చూడండి. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిందండి. 1 ఎకరాకి మనది ఇవ్వడం జరిగింది. సో మొగ్గ కానీ పూత కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఒక్కసారి మీకు వేసిన ప్రోడక్ట్ మన వెస్టేజ్లో వేసింది చూడండి లీడర్స్. ఇక్కడ నుండి మన వెస్టేజ్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి చెట్టు గ్రోతింగ్ ఎంత బాగుంది. సో దీంట్లో వచ్చిన మనకి ఒక చెట్టుకి చూడండి, ఇక్కడ ఒక్కసారి మొగ్గ దశ ఒక చెట్టు చెట్టుకి చాలా బాగా పడింది. చూడండి ఎంత బాగుంది, పూత కానీ మొగ్గ కానీ నీట్గా చెట్టు చెట్టుకి ఎంత అంటే అంత చూడండి ఎన్ని పిలకలు ఎన్ని మొగ్గలు ఎంత బాగా వచ్చిందంటే. సో ఇక్కడ నుండి ఈ ఎకరాకి మొత్తం మన వెస్టేజ్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. సార్కి డే 1 నుండి మనయే వాడనంటే పొలం స్టార్ట్ చేసినప్పటి నుండి అగ్రి గ్రాన్యువల్స్ కావచ్చు, అగ్రి 82 అండ్ మన ఆక్వాజల్ ఇవ్వడం జరిగింది. చూడండి ఒక చెట్టు చెట్టుకి చెట్టు నిండా మనకు పిందెలే, మొగ్గలు అనేది చాలా బాగా పడింది చూడండి సీ లీడర్స్. సో ఆ తర్వాత మనకు నానటెక్ అగ్రి 82 అగ్రి మాస్ <coughs> సారీ స్ప్రే చేయడం జరిగింది. So excellent result. So sir మాటల్లో కూడా మనం విందాము ఎలా ఉంది ఏంటనేది. చాలా బాగా వచ్చిందండి రిజల్ట్. ప్రతి ఒక్క రైతు వాడొచ్చు, ఎందుకంటే organic product excellent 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 result వచ్చింది. తను వేసిన 3 ఇయర్స్ నుండి ఫస్ట్ టైం తనకు బెటర్ అనిపించిన పొలం అంటే ఇదే. చూడండి ప్రతి చెట్టు నిండా మొగ్గలే, ప్రతి చెట్టు నిండా మొగ్గలు రావడం జరిగింది. సో అబ్జర్వ్ చేయండి లీడర్స్, చాలా అంటే చాలా బాగా జరిగింది. చెప్పండి సార్, ఎలా ఉంది వెస్టేజ్?
వెస్టేజ్ మంచిగానే ఉంది, మంచిగానే వస్తుంది, పంగ వస్తుంది, కాత వస్తుంది, పూత వస్తుంది. అది ఎస్టీ ఆడనికాయ మాత్రం పిలక చిన్న సన్నం వస్తుంది, చక్కగా పెరిగిపోతుంది అది.
ఓకే, ఎన్ని ఎకరాలకి వేసిరు?
ఇది పంగ ఇది ఎకరం, ఎకరం వేసినా ఎకరం వేసి పెట్టింది.
ఎకరం మన ఎకరం మన వెస్టేజ్ వాడిరు, ఎకరం బయట ప్రొడక్ట్స్ వాడుతున్నారు. సో తేడా వచ్చిందా సార్?
మంచిగానే వస్తుంది, మంచిగానే ఉంది, చెప్పొచ్చు.
ఇంకా మిగతా రైతులు మనం చెప్పొచ్చా? So super super, thank you sir, thank you so much.